హాయ్ అండి, welcome to S NANI NEWS. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. జూన్ ముప్పై రెండు వేల ఇరవై ఐదు పలు మార్కెట్లలో ఉదయం తొమ్మిదిన్నర గంటల వరకు యాక్షన్ అయిన టొమాటో రేట్లు. వికోట మార్కెట్లో పదహైదు కేజీల టొమాటో బాక్స్ వంద రూపాయల నుంచి మూడు వందల డెబ్బై రూపాయలు, అక్కడక్కడ నాలుగు వందల రూపాయలు కూడా టాప్ రేట్ పలకడం జరిగింది. Hundred rupees to three seventy and also four hundred rupees. Palamaner మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ వంద రూపాయల నుంచి నాలుగు వందల రూపాయలు టాప్ రేట్ పలికింది. Hundred rupees to four hundred rupees. Madanapalle మార్కెట్లో ఇరవై నాలుగు కేజీల బాక్స్ నూట ఎనభై రూపాయల నుంచి ఆరు వందల రూపాయలు టాప్ రేట్ పలికింది. One eighty rupees to six hundred rupees. Anantapuram మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ వంద రూపాయల నుంచి మూడు వందల డెబ్బై రూపాయలు టాప్ రేట్ పలికింది. Hundred rupees to three seventy rupees. Vaddipalli మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ నాటి టొమాటో మాగిన కాయలు మూడు వందల ఎనభై రూపాయలు, త్రీ ఎయిటీ రూపీస్. పార్సల్ చేయడానికి వీలుగా ఉన్న దోరకాయలు నాలుగు వందల రూపాయలు టాప్ రేట్ పలికాయి, ఫోర్ హండ్రెడ్ రూపీస్.